మళ్ళీ మా రాయి పిల్ల వచ్చిన పెట్టడంగా చేయడానికి.
అందరూ కూడా అక్షరం పట్టి ప్రదక్షిణ చేయండి అమ్మా. అందరూ కూడా అక్షరాలు పట్టుకొని ప్రదక్షిణ చేయండి. తర్వాత అందరూ ఒకసారి చెప్తాం మంత్రం. అమ్మా కంగారు పడకండి, కంగారు పడకండి, ఎప్పుడు అయిపోతున్నాం నేను. అందరూ కూడా అయిపోయిన తర్వాత అక్షంతలు అందరూ పట్టుకోండి. ప్రదక్షిణ మూడు సార్లు చేయండి. ఏ చుట్టూ తిరిగినా పర్లేదు, అక్కడ తిరిగినా పర్లేదు, మీ శక్తిని బట్టి. ఓం హరే ఓం యారి కాంతి పాల్గొంటా
తిరుగుతున్నా
అరే కార్తీవతం యాతాభ్యమః కార్తీవతం యాతాభ్యమః హరే ఓం ఆత్మ కంగపడకండి, ఆత్మస్కారాన్ని పట్టుకోండి, కంగ పడకండి.
ఇంకా లేదట ఫోటో.
హరే ఆత్మ పట్టుకోండి.
తిరుగుతున్నాయి కళ్ళు తాత కళ్ళు తిరగా.
నమస్కారం మీరు చెప్పండి, అందరూ కూడా చెప్పండి అమ్మా. మమ మగవాళ్ళు పెళ్ళైన వాడు ధనవచ్చని చెప్పండి, పిల్లవాడు మమ సా కుటుంబాన్ని చెప్పండి, ఆడవాడు కూడా సా కుటుంబాన్ని చెప్పండి. మమ ధర్మపత్ని సమేతస్య సకుటుంబస్య సబాంధవస్య సపరివారస్య క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం వ్యాధి చోర భయ దుర్భిక్ష అనావృష్టి.
ఈరోజు అనగా ఇది పదమూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు దశమి సందర్భంగా అడ్డతీగల మండలం అల్లూరి సీతారామరాజు జిల్లా రాయపల్లి గ్రామంలో శ్రీ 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 సీతారామ లక్ష్మణాంజనేయ సమేత రామాలయ నిర్మాణానికి ఈరోజు గ్రామ సర్పంచ్ గారి చేతుల మీదుగా అలాగే పుర ప్రముఖుల అందరి యొక్క ఆధ్వర్యంలో ఇవాళ భూమి పూజ చేయడం జరిగింది.
ఇవన్నీ ఎరేచ్చు, ఇవన్నీ ఎరేచ్చు.
ఈ రామాలయ నిర్మాణానికి తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీవాణి ట్రస్ట్ ద్వారా ఆర్థిక నిధులు ఆర్థికంగా నిధులు పది లక్షల రూపాయలు సమకూర్చడం జరిగింది. అదేవిధంగా మా గ్రామస్తుల తరఫున కూడా మరి కొంత నిధులు వెచ్చించి ఈ రామాలయ నిర్మాణాన్ని వేగవంతం చేయడానికి అందరం కూడా నిబద్ధతతో ఆ శ్రీరాముని యొక్క సేవలో నిమగ్నం వేయడానికి అందరం కూడా ఉన్నామని తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.